హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక మంచి రోటి పచ్చడి తయారు చేసుకుందామా? మనకి మిక్సీ జార్లో పచ్చళ్ళు తిని తిని బోరు కొడుతుంది కదా. ఏ చట్నీ వేసినా పేస్ట్ లాగా అయిపోయి ఒకే టేస్ట్ లాగా ఉంటాయి. అలా కాకుండా అప్పుడప్పుడన్నా ఇలా రోటి పచ్చడి తింటే మనకి నోటికి మంచి, నాలుకకి రుచి తెలుస్తుంది. ఈ పచ్చడి కోసం మనకి ఇప్పుడు మార్కెట్లో మామిడికాయలు బాగా దొరుకుతున్నాయి కదా. 2 మామిడికాయలని ఇలా తురిమి పెట్టుకోవాలి. అలా పండు మిరపకాయలని శుభ్రంగా కడగాలి. కడిగి తుడిచి ఆరిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఈ ఒక బాండి పెట్టి ఇందులో ఒక 3 స్పూన్లు మెంతులు వేసుకొని సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఈ మెంతులు ఎంత మంచివో ఆరోగ్యానికి అందరికీ తెలిసిందే కదా. డైలీ మన ఆహారంలో ఒక భాగం తప్పకుండా చేసుకోవాలి వీటిని కూడా. ఈ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మధుమేహం వాళ్ళకి ఒక మంచి మెడిసిన్ లాంటిది ఇది. ఈ మెంతులు శరీరానికి చలవ కూడా చేస్తాయి. అలాగే ఆవాలు కొంచెం వేడినిస్తాయి. ఈ రెండిటితో చేసుకున్న పొడి మన పచ్చడికి మంచి రుచినిస్తుంది. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసి. దీంట్లో మనం రోలు కడిగిన తర్వాత దీంట్లో పండు మిరపకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, వాటిని వేసి మెల్లగా దంచుకోవాలి. ముక్కలు చింది పడుతూ ఉంటాయి. ఇవి చింది పడకుండా ఉండాలంటే ఇందులో కల్లుప్పు వేసుకోవాలి. ఇది ఒక చిన్న ట్రిక్ అనమాట. ఈ మిరపకాయలు ఎగిరి పడకుండా అలాగే త్వరగా మెదగటానికి కల్లుప్పు వేసిన తర్వాత కూడా ఒక 10-15 నిమిషాలు నూరుకోవాలి దీన్ని. కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందులో పచ్చివి కదా, బాగా నూరాలి. మంచి కలర్ వస్తుంది కదా నూరే కొద్దీ. ఇది మంచి కలరు రుచే కాదండి, ఇది ఎందుకు తినాలో తెలుసా? వెర్మౌంట్ అనే యూనివర్సిటీ వాళ్ళు 16,000 మంది మీద రీసెర్చ్ చేసిన తర్వాత ఏం చెప్పారంటే, ఇది అప్పుడప్పుడు కొద్ది మోతాదులో తీసుకోవటం వల్ల ఆయుష్ పెరుగుతుందిట. అలాగే హార్ట్ అటాక్స్, పెరాలసిస్ ఇలాంటి వాటిని నిరోధిస్తుందట ఒక 13% వరకు. అలాగే బ్లడ్ ఫ్లోని ఇంక్రీజ్ చేస్తుంది, అన్వాంటెడ్ బ్యాక్టీరియాని చంపేస్తుందట. చూసారా ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయో. తర్వాత మామిడికాయలో కూడా తక్కువ బెనిఫిట్స్ ఏం లేవండి. అందులో మంచి రోగ నిరోధక శక్తి పెంచే గుణం ఉంది. అలాగే vitamin C, A, B6, K, protein, అలాగే ఫైబర్ కూడా రిచ్గా ఉంటుంది. కాబట్టి ఇది మధుమేహం, తర్వాత ఊబకాయం, గుండె జబ్బులు ఇలాంటి వాటి నుంచి మన శరీరానికి మంచి రక్షణ ఇస్తుంది. అందుకని ఈ రెండింటిని తప్పకుండా ఈ సీజన్లో దొరికినంత కాలం వాడుకుంటూ ఉండాలి ఏదో విధంగా. ఇలా మంచి చట్నీ చేసుకున్నాం అనుకోండి, బాగా ఇంట్రెస్ట్గా ఎక్కువగా కూడా తింటాం. నిలవ పచ్చళ్ళు ఇప్పుడు ఎక్కువ వద్దంటున్నారు కదా, ఇలా అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు ఆరోగ్యానికి కూడా మంచివి. ఇన్ని మంచి లక్షణాలు కూడా ఉన్నాయి కదా. దీన్ని ఇలా నూరుతూ ఉండే కొద్దీ మామిడికాయలో నీరు ఉంటుంది, అలాగే పండుమిర్చిలో నీరు ఉంటుంది కదా, ఆ నీరు ఊరుతూ ఉంటుంది. ఇది బాగా మెత్తగా మెదిగే వరకు నూరుకోవాలి. అలాగే మనకి రుబ్బే పత్రం ఉందనుకోండి, ఇంకా త్వరగా మెదుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పత్రాలు పెట్టుకునేంత స్థలాలు ఎక్కడ ఉండట్లేదు కదా. చిన్న రోల్ అయితే మనం ఏ కిచెన్లో మూలనైనా పెట్టేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా నూరుకుంటానికి బాగుంటాయి. మనం చట్నీలకి ఎప్పుడైనా పప్పు నూనెలో వేస్తేనే మంచి రుచి వస్తాయి. వేరుశెనగపప్పు నూనె కానీ లేదా నువ్వుల పప్పు నూనె కానీ ఏదైనా బాగానే ఉంటుంది. ఒక 4-5 స్పూన్లు వేసుకొని అందులో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వీటన్నిటిని వేసి వేగిన తర్వాత 2 కరివేపాకు రెమ్మల్ని ఫ్రెష్ తీసుకొని దూసి వేసేసి, అలాగే ఇంగువ కూడా మనకి పచ్చళ్ళకి పాల ఇంగువ, ఎల్జీ ఇంగువ ముద్దల్లాగా దొరుకుతాయి. వాటిని కొంచెం పౌడర్ చేసి వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది, పచ్చడికి మంచి రుచి వస్తుంది. ఇవి వేసిన తర్వాత పసుపు కూడా మనం బాండీలో తిరగమాత వేగి ఆపేటప్పుడు వేసేసామంటే పసుపులో ఉన్న పచ్చి వాసన కూడా పోతుంది. ఇప్పుడు మనం ఇది బాగా నూరుకున్న తర్వాత మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం వేసుకుందాం. మనకి 3 స్పూన్లు వేసేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం చేతి తగులుతుంది అనుకునే వాళ్ళు కొద్దిగా తగ్గించి వేసుకొని మనం పోపు వేసుకున్న దాంట్లోకి పచ్చడి తీసి కలిపేసి రైస్లో తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందో చెప్పలేము. అలాగే దోశలో కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.